మున్సిపల్ పోలీస్ అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పారిశ్రామిక ప్రాంతంలో విధ్వంస కాండను కొనసాగిస్తున్నారని బీజేపీ నాయకులు ఆరోపించారు. పర్మిషన్లు ఉన్న ఇండ్లను, షాపులను కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బుధవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల్ల మహేష్, నియోజకవర్గ కోఆర్డినేటర్ కొండపర్తి సంజీవ్ మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అప్పటి ఎంపీ గడ్డం వెంకటస్వామి ఒత్తిడి మేరకు నాటి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేడు వేల మందికి ఇండ్ల పట్టాలు మంజూరు చేసిందని తెలిపారు. అప్పటి సీఎం వైఎస్ఆర్ స్వయంగా పంపిణీ చేసిన ప్రభుత్వ పట్టాలను ఇప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఖాతరు చేయకపోవడం అమానుషం, అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మంజూరు చేసిన పట్టాలతో అనుభవదారులకు పూర్తి హక్కులు సంభవించాయని, సదరు స్థలాల్లో చట్టబద్ధంగా చేపట్టిన నిర్మాణాలను స్థానిక కాంగ్రెస్ నాయకులు దౌర్జన్యంగా కూల్చివేయడం దుర్మార్గమని మండిపడ్డారు. అధికార పార్టీ నాయకుల అక్రమాలకు అండగా నిలుస్తున్న వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డిపై పోలీసు ఉన్నతాధికారులతో పాటు human rights commission, B C commission కు ఫిర్యాదు చేయనున్నట్లు ప్రకటించారు. నగర నడిబొడ్డులో జరిగిన అన్యాయంపై ఆవేదనతో కుమిలిపోతున్న బాధిత కుటుంబానికి మహిళా మనులంతా అండగా నిలవాలని కోరారు. శుక్రవారం రోజున ప్రతి మహిళ ఇండ్ల వద్ద నల్ల బ్యాడ్జీలతో పాలకుల వైఖరిని నిరసిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీ పరంగా ఆదివారం తాము పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టి స్థానికంగా జరుగుతున్న అరాచకాలపై ప్రధానమంత్రితో పాటు కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీకి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పారు.
ఈ యొక్క ప్రాంతంలో మనకు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో పదిహేడు వేల మందికి పదిహేడు వేల పట్టాలు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అప్పటి పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ గడ్డం వెంకటస్వామి గారి ప్రోద్బలంతో ఈ యొక్క ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా దానికి యొక్క కాంగ్రెసు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెసు రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు స్వయంగా మన గోదావరిఖని ప్రాంతానికి వచ్చి ఆ పట్టాలను ప్రజలకు అందజేసినటువంటి సందర్భం. రాజన్న, మీకు అర్థమైతలేదా? ఇన్ని టెక్నికల్స్ ఇష్యూ ఉన్నా కానీ మీరు గుడ్డిగా ఎవరి మాట నమ్మి ఈ యొక్క ప్రాంతంలో ఈ కూల్చివేతలు చేస్తున్నారు? ఎవరి మాటలు నమ్మి ఈ ప్రాంతంలో ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు చట్టబద్ధమైనటువంటి ఆ పట్టాలను అప్పటి ఉన్నటువంటి ఎంఆర్ఓ భుజంగరావు, వారి నాయకత్వంలో ఎస్సీసీఎల్ సర్వే డిపార్ట్మెంటు, ప్రభుత్వ అధికారులు జాయింట్గా దీన్ని సర్వే చేసి ఇచ్చినటువంటి పట్టాలు ఇవి. అంటే మీకు ప్రియాతి ప్రియమైనటువంటి మీ అభిమాన నాయకుడు, మీరు ఆ రోజు మీరు అత్యంత ప్రేమించేటువంటి నాయకుడు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వారిపై ఉన్నటువంటి ప్రేమ ఇదేనా రాజన్న? ఒక్కసారి ఆలోచించరు మీరు. కాబట్టి ఏంటంటే ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మేము ఒకటి ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈ యొక్క పట్టాలు చట్ట చట్టబద్ధమైనవి కాబట్టి దీంట్లో ఒకవేళ కూల్చినట్టు జరిగితే ఖచ్చితంగా లీగల్గా నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే ఈ కూల్చివేతలు ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ నాయకత్వం కానీ బాధ్యత వహించాలి. ఈ యొక్క కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఇల్లీగల్గా చేస్తే చేసినటువంటి ఈ వ్యవస్థ అంతా కూడా తప్పుగా మేమందరం భావిస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి, ప్రజలకు మిమ్మల్ని తొంభై రెండు వేల ఓట్లతోటి యొక్క రామగుండం నియోజకవర్గము మీరు ఏదో మంచి చేస్తారని చెప్పేసి విశ్వసించి మిమ్మల్ని గెలిపించారు. ఈ యొక్క మీ గెలుపును మీరు ఈ యొక్క ప్రాంతానికి మీరు చేసేటువంటి పని ఇక్కడ కూల్చేసారు. కూల్చినటువంటి పని ఏం చేయాలని చెప్పేసి మీకు మాస్టర్ ప్లాన్ కూడా లేకుండా అయోమయ అయోమయానికి గురైనటువంటి సందర్భము ఈరోజు రామగుండం కార్పొరేషన్ పరిధిలో కనబడతా ఉన్నది. ఇది ఎక్కడ కూడా లేదు. ఒక్కసారి ఆలోచించుర్రి, ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక్కడ ప్రజలు పూర్తి స్థాయిలో హక్కుదారులు. అయితే మన వీళ్ళందరూ కూడా ఇంటి పన్ను కడతారు. ఇప్పుడే కాదు, రెండు వేల తొమ్మిదే కాదు, అంతకన్నా ముప్పై నాలుగు సంవత్సరాల సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క ప్రాంతంలో ఇంటి పన్ను కట్టుకుంటూ ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ పట్టా పూర్తి స్థాయిలో హక్కుదారునైనటువంటి పట్టా. ముందుగా మీరు ఇచ్చేటువంటి ప్రతిసారి కట్టేటువంటి ఇంటి పన్ను అసెన్ అసెస్మెంట్ కాపీని మీ దగ్గర పెట్టుకొని అప్లై చేయండి. మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడైనా కూల్చివేతలు జరిగితే మనం లీగల్గా కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అసెస్మెంట్ కాపీ తీసుకొని మీ దగ్గర పెట్టుకొని దాని విషయంలో మీ నష్టపరిహారం విషయంలో భారతీయ జనతా పార్టీ రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అండగా ఉంటుంది. దానికోసం మా కేంద్ర మంత్రులైనటువంటి బొగ్గుగని శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి గారు మరియు మన ప్రాంతానికి సంబంధించినటువంటి మా ప్రియతమ నాయకులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని వారి ద్వారా మేము ఈ యొక్క నష్టపరిహారం విషయంలో ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నగారు ఒక్కసారి ఆలోచించుండ్రి. మీ యొక్క ఏదైతే చేయాలనుకుంటున్నో ప్రజల ముందు పెట్టండి. ప్రజల ముందు పెట్టి నేను ఇది చేయాలనుకుంటున్నా, ఇది మీకు నష్టమవుతుంది కదా, నేను ఇది చేయాలనేటువంటి ఆలోచనతోటి మీరు చేయాలని చెప్పేసి చేస్తూ.
అవునా, ఆయనకి ఏదో నోటీసులు ఇచ్చిర్రు, లేకపోతే ఆ ఇల్లు మున్సిపల్ వాళ్ళు కూల్చే కూల్చిర్రు, మాకేం సంబంధం ఇలా, ఇలా ఎమ్మెల్యేకి ఏం సంబంధం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎంత డైవర్ట్ పాలిటిక్స్ అంటే ఇవి. అంటే ఈ సమాజంలో నీ నీ నుంచి నాకు నిజం చేరేలోపు అబద్ధం అట ప్రపంచం అంతా చుట్టేస్తుందట. ఈ కాంగ్రెస్ నాయకులు అట్లనే వ్యవహరిస్తూ ఉన్నారు. నేను ఒకటే విషయం చెప్తా, సిరిశెట్టి మల్లేష్ అన్న మీ మీ అభిమాన నాయకుడు రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ పట్టా అని చెప్పేసి మనం అందరం పిలుస్తాం. ఈ పట్టు ఇచ్చారు, ఇరవై ఎనిమిది గజాలకు ఈ పట్టా ఆయనకు జారీ చేయబడ్డది. ఇది అయిపోయిన తర్వాత ఏం చేసిండు ఆయన, ఈ పట్టాను పెట్టుకొని ఈ ఇరవై ఎనిమిది గజాలను పెద్దపల్లిలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. రెండో ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే ఈ భూమి ఆయనకు రిజిస్టర్ చేయబడ్డది. దీని తర్వాత ఏం చేసిండు, రిజిస్టర్ చేసిన తర్వాత మీరు టీఎస్ బీపాస్ పేరుతోని డెబ్బై ఐదు గజాల స్థలానికి ఏదైతే తక్కువ ఉన్న వాళ్ళకు వన్ రూపీ ఇన్స్టాంట్ పర్మిషన్ అప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెడితే రెండు వేల ఇరవై మూడులో ఈ రిజిస్ట్రేషన్ ఆధారంగా ఈ ఇరవై ఎనిమిది గజాలు కాబట్టి డెబ్బై ఐదు గజాల బిలో ఉంటుంది కాబట్టి వన్ రూపీ పర్మిషన్ ఇన్స్టాంట్గా వచ్చేస్తుంది, ఇమ్మీడియట్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇష్యూ అయిపోతుంది. ఆయన ఏం చేసిండు, ఆయనకున్న స్ట్రక్చరు అంటే ఇరవై ఎనిమిది గజాలంటే పదమూడు వెడల్పు ఇరవై లోతు, ఈ స్ట్రక్చర్కి సంబంధించి వెళ్ళి ఆయనకు పర్మిషన్ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒకటే ఒక టెక్నికల్ విషయం ఏంది అని చెప్పేసి అంటే, మనకు అరవై ఫీట్ల రోడ్డుకు బిలో ఉంటే ఐదు ఫీట్ల సెట్ బ్యాక్ జరగాలి ఏ స్థలంకైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు. ఒకవేళ అరవై ఫీట్ల ఎబోవ్ ఉంటే పది ఫీట్లు జరగాలి. ఇది చట్టం వాస్తవానికి కూడా. అయితే మల్లేశాన్ని ఇంటి ముందర వంద ఫీట్ల ఏదైతే ప్రపోజ్డ్ రోడ్డు ఉంది, వాస్తవానికి దానికి కంపెన్సేషన్ కట్టాలి, అది ప్రపోజ్డ్ రోడ్డే. మున్సిపల్ అయిన తర్వాత మాస్టర్ ప్లాన్లో అది ప్రపోజ్డ్ రోడ్డు. ఈ ప్రపోజ్ రోడ్డు వంద ఫీట్లు ఉన్నది కాబట్టి ఈయన పది ఫీట్లు వెనుకకు జరిగి ఏంటి తను కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. ఈ ఇన్స్టాంట్ పర్మిషన్ మీద పాపం అవగాహన లేని వ్యక్తులు వాళ్ళు, అమాయకులు, చిరు వ్యాపారులు వాళ్ళు ఏం చేసిర్రు, సెట్ బ్యాక్ అనేది ఉంటుంది వెనుకకు జరగాలని చెప్పేసి ఏ అధికారి చెప్పలే. పోల్ ఉన్నది, ఏవన్కి ఏ సెట్ బ్యాక్ ఉన్నది, అన్నీ కానూన్లు ఉన్న లూప్ హోల్ దొరకబట్టుకుంటా వాళ్ళు ఎంబడి పడతారు. మీకు దొరికిన ఈ లూప్ హోల్ ఏంది, ఈయనకు సెట్ బ్యాక్ లేదు, పది ఫీట్లు వెనక తీయాలని. దాని మీద ఆయనకి ఏం చేసిరంటే మీరు నోటీస్ ఇచ్చారు. మీరు ఏమని నోటీస్ ఇచ్చారు ఆయనకు, పది ఫీట్ల సెట్ బ్యాక్ నువ్వు వెనకకు జరగాలి అని చెప్పేసి నోటీస్ ఇచ్చారు. రైట్, దీన్ని కూడా మేము ఒప్పుకుంటున్నాం. వాళ్ళు సహకరించారు మీకు. ఆహా, మాకు అప్పుడు తెలియకపోయా కానీ పది ఫీట్ల సెట్ బ్యాక్ వెనకకు జరగాలి అని చెప్పేసి మున్సిపల్ అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ మీరే తీసుకోరని అన్నారు. అట్లయినా మంచిదే అని అన్నారు. తెల్లారి వచ్చి మిషన్ పెట్టారు. రైట్, మిషన్ పెడితే పదమూడు వెడల్పు ఇరవై లోతులో ఉన్న దాంట్లో పది ఫీట్ల సెట్ బ్యాక్ ఉంటాయి. ఇంకా పదమూడు ఇంటూ పది పర్మిషన్ ఉన్నది. ఆయన స్ట్రక్చరు మీరు పది ఫీట్లు వెనక కొట్టిర్రు, కూలగొట్టిర్రు, మిగతా ఆయన స్ట్రక్చర్ను ఆయన వదిలిపెట్టిపోయారు. వదిలిపెట్టి ఏం చేసిర్రు మున్సిపల్ వాళ్ళు? ఎందుకంటే మున్సిపల్ వాళ్ళకి స్ట్రక్చర్ కూలగొట్టిర్రు, ఆ స్ట్రక్చర్ను మీరే మీ సొంత డబ్బులతోని మీరు నిర్మించి ఇవ్వాలి. ఎవరైతే కాంగ్రెస్ నాయకుని పేరు మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైంది, ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఎందుకు అరెస్ట్ చూపిస్తలేరు? నాకైతే ఈ విషయం అర్థమైతలేదు. మీరు ఎఫ్ఐఆర్ అయితే ఆగమేఘాల మీద ప్రతిపక్ష నాయకులు అయితే తీసుకుపోయి అరెస్ట్ చేసి అది చేస్తారు కదా, మరి ఇప్పుడు ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్ట్ ఎందుకు చూపిస్తలేరు? మరి ఆడెవడు జేసీబీ డ్రైవర్ ఎవరు? అది మున్సిపల్ సంబంధించిన జేసీబా, నాన్ మున్సిపల్ జేసీబా, ప్రైవేట్ జేసీబా? ఇవన్నీ ఎంక్వైరీలో ఎందుకు తేలుస్తలేరు? అంటే ఇక్కడ ఏం లేదండి, వాస్తవానికి కూడా ఏంది అని చెప్పేసి అంటే పోలీస్ పూర్తిగా అధికార కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మొన్ననైతే ఎంత దారుణమైన చౌరస్తాల ఏ మీ సంగతి చూస్తా మీరు ఏమనుకుంటారు, ఫ్రింతి లాంగ్వేజ్ మాట్లాడాడు మన ప్రతిపక్ష నాయకులను, నాయకులను, వాళ్ళ సపోర్టర్స్ను అందరినీ. ఈ ఈ ఇష్యూని ఇక్కడ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి గారి మీద స్టేట్ హెచ్ఆర్సీకి, నేషనల్ హెచ్ఆర్సీకి, బీసీ కమిషన్కు, డీసీపీ గారికి, డీజీపీ గారికి ఈరోజు కంప్లైంట్ చేస్తూ ఉన్నాం. ఈ కుతంత్రాలు ఏదైతే మీరు అధికార యంత్రాంగాన్ని దగ్గర పెట్టుకొని అది చేసిర్రో ఇవన్నీ మానుకోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము విన్నవిస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు మేరుగు హనుమంతగౌడ్, సుల్వ లక్ష్మీ నరసయ్య, పిడిగు కృష్ణ, జక్కుల నరహరి, ఐత పవన్ కుమార్, పంగరవి, విశ్వాస్, రాజ్ కుమార్, నరసింహారెడ్డి, గుర్రం సురేష్ తదితరులు పాల్గొన్నారు.